వచ్చే నెల సెప్టెంబర్ పన్నెండు నుండి పద్నాలుగు తేదీలకు డిఫరెంట్లీ ఏబుల్డ్ క్రికెట్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు కాకినాడ ఎమ్మెల్యే. కాకినాడ గోడారిగుంటలో రూరల్ ఎమ్మెల్యే వారి క్యాంపు కార్యాలయం వద్ద Differently Abled Cricket Association of Andhra Pradesh వారి బ్రోచర్ ఆవిష్కరణను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే మాట్లాడుతూ, వరల్డ్ కప్, ఐపీఎల్ మ్యాచ్లు మనం చూసి ఉంటాం, కానీ ఒక ఫిజికల్ ఛాలెంజ్ తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మానసిక ధైర్యాన్ని ఇస్తాయని, ఇలాంటి కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పన్నెండు నుంచి పద్నాలుగు దాకా డిజేబుల్డ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి ఇవాళ క్రికెట్ అసోసియేషన్, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గత రెండు సంవత్సరాలుగా గుర్తించడం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడం. సార్కి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మన నార్త్ జోన్ నుంచి సూర్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన చైర్మన్షిప్ ఆధ్వర్యంలో కాకినాడలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం చాలా ఇంట్రెస్టింగ్ అండి. ఎందుకంటే అనేక రకాల టోర్నమెంట్స్ అనేక రకాలు చూసాం క్రికెట్లో. వరల్డ్ కప్ నుంచి చూసాం, ఐపీఎల్ నుంచి చూసాం. ఒక పర్సన్ ఫిజికల్ ఛాలెంజ్ అయితే అతను తను తను ప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి టోర్నమెంట్స్ అన్నీ కూడా ఒక మానసిక ధైర్యాన్ని ఇది కూడా కలగజేస్తాయి. కాబట్టి ఇటువంటి టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి ముందుకు వచ్చిన సూర్యనారాయణ గారికి ఇప్పుడు మా అందరి అండదండలు ఉంటాయి. మేము ఖచ్చితంగా ఈ టోర్నమెంట్కి ఇది గుర్తించి ఎదరికి తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. అట్లాగే క్రికెట్ అసోసియేషన్ మన అదృష్టం కొద్దీ మన జిల్లా నుంచే ఏపీ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు. అలాగే నాని గారు కూడా, మన ప్రెసిడెంట్ గారు కూడా మన అందరికీ సుపరిచితులు. తర్వాత మా వంతు సహాయం కూడా మేము స్థానిక ఎమ్మెల్యే మేము ఖచ్చితంగా మేము మీకు కూడా ఉండి ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ బాగా సక్సెస్ అయ్యి అవడానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తాం.
గుడ్ మార్నింగ్ అండి. My name is Edlapalli Suryanarayana, Andhra Cricket Association Differently Abled Cricket Committee Chairman. September పన్నెండు నుంచి పద్నాలుగు వరకు కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజ్ ప్లే గ్రౌండ్లో జరుగుతున్న Inter District North Zone Cricket టోర్నమెంట్కు నాలుగు జిల్లాల నుంచి క్రీడాకారులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకటి హోస్ట్ టీం అయినటువంటి ఈస్ట్ గోదావరి, రెండు శ్రీకాకుళం, మూడు విశాఖపట్నం, నాలుగు విజయనగరం జిల్లాలు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. దీనికి సంబంధించిన బ్రోచర్ని శ్రీ గవర్నర్ ఎమ్మెల్యే గారు శ్రీ పంతం వెంకటేశ్వరరావు గారు, నానాజీ గారు ఆవిష్కరించడం జరిగింది.
ఈ జిల్లాలకి ఈ జిల్లాల నుంచి పాల్గొనే దివ్యాంగ క్రీడాకారులకు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఫుడ్ అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ టోర్నమెంట్లో పాల్గొనే దివ్యాంగ క్రీడాకారుల్లో వాళ్ళ ఆత్మస్థైర్యం నింపడం కోసం ఈ జోనల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు సెంట్రల్ జోన్ టోర్నమెంట్ జరిగింది. ఈ సెంట్రల్ జోన్ తర్వాత ఇప్పుడు నార్త్ జోన్ జరుగుతుంది. తదుపరి సౌత్ జోన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఈ మూడు జోన్ల నుంచి బెస్ట్ పెర్ఫార్మ్ చేసిన క్రీడాకారులని జోనల్ టోర్నమెంట్ కి ఎంపీ కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో విజయవాడ ఫెస్ట్ లో ఈవెంట్ పెట్టడం జరుగుతుంది. దాని నుంచి నేషనల్ టీం ని తీసి వీళ్ళని మరింత తీర్చిదిద్ది వీళ్ళ ప్రతిభ వాళ్ళని బయటి ప్రపంచానికి తెలిసేలా తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో మాకు ఎంతో కీలక పాత్ర వహిస్తున్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కేశినేని చిన్ని గారికి, అలాగే గౌరవ కార్యదర్శి సానా సతీష్ బాబు గారికి, అలాగే అపెక్స్ సభ్యులందరికీ కూడా మా దివ్యాంగుల క్రికెట్ కౌన్సిల్ తరఫున మేము రుణపడి ఉన్నాము. ఈ రోజు ఈ టోర్నమెంట్ ఏర్పాట్లు చూడడానికి మన డిసిసిఐ అంటే Differently Abled Cricket Council of India నుంచి కోర్ కమిటీ మెంబర్ అయినటువంటి మన ఆంధ్ర నుంచి అనంతపూర్ నుంచి మధుసూదన్ నాయక్ గారు ఈ టోర్నమెంట్ ఏర్పాట్లు పర్యవేక్షించడానికి వచ్చారు. మీ అందరి మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని కాకినాడకి మంచి పేరు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.